రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి A P deputy C M Pawan Kalyan వెళ్లారు. జూబ్లీహిల్స్ నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎం సహాయ నిధికి కోటి రూపాయల విరాళాన్ని అందించారు పవన్ కళ్యాణ్. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి చెక్ ని అందించారు Pawan Kalyan. A P deputy C M Pawan Kalyan వెళ్లారు. జూబ్లీహిల్స్ నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎం సహాయ నిధికి కోటి రూపాయల విరాళాన్ని అందించారు పవన్ కళ్యాణ్. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి చెక్ ని అందించారు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు,
గాయత్రి, జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళం కూడా అందించారు. అందుకు సంబంధించిన చెక్కును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్ అందించారు. ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్రాలు కూడా అతలాకుతలమయ్యాయి. మొత్తం వరద నష్టం అయితే భారీగానే సంభవించింది. ముఖ్యంగా విజయవాడ అతలాకుతలం అయిపోయింది. విజయవాడ నగరం అంతా కూడా వరద నీరు ముంచెత్తి బాధితులంతా కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి కనిపించింది. మరోవైపు తెలంగాణలో కూడా మూడు జిల్లాలు ఖమ్మము, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. పంట నష్టం జరిగింది. రోడ్లన్నీ కొట్టుకుపోయాయి. భారీగా వరద నష్టం వాటితో కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి అయితే మనకు కనిపించింది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే చాలా మంది ప్రముఖులంతా కూడా విరాళాలు అందించారు. ఈ క్రమంలోనే ఈ రోజు Pawan deputy C M A P Pawan Kalyan కూడా కోటి రూపాయల విరాళం అందించారు. ఏపీకి ఐదు కోట్ల విరాళం ఇచ్చారు. తెలంగాణ కోటి రూపాయల విరాళం అందించారు. ముఖ్యంగా చూసినట్లయితే రెండు రాష్ట్రాల్లో ఎప్పుడు ఏ ఏ సమస్య వచ్చినా కూడా ముఖ్య పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఉంటారు. గతంలో కూడా ఆయన సినిమా రంగంలో ఉన్నప్పుడు కూడా ఏదైనా విపత్తులు సంభవించినా, ఎవరికి ప్రాబ్లం వచ్చినా కూడా స్పందించే గుణం ఉంది. మానవత్వం కలిగినటువంటి మనిషి కావడంతో ఆయన వెంటనే విజయవాడ వేదికగానే తెలంగాణ కోటి రూపాయలు విరాళం ఇస్తున్నట్టు కూడా ప్రకటించారు. అక్కడ అదేవిధంగా ఏపీ కూడా ప్రకటించారు. మొత్తంగా చూసినట్లయితే ఎక్కడ ఏ సమస్య ఉన్నా తానే ముందు ఉండి ఇలాంటి పనులకు శ్రీకారం చుడుతూ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూసి ఆయన అభిమానులంతా కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఇలాంటి మేజర్ విపత్తు సంభవించిన క్రమంలో ఆయన ఫీల్డ్ లో దిగడమే కాదు, స్వయంగా తాను కూడా విరాళం అందించి అందరికీ ఆదర్శంగా నిలిచారనేటువంటి అభిప్రాయాన్ని అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసినట్టయితే ఇటీవల ఆయన వరద సంబంధించి ప్రాంతాల్లో కూడా పర్యటించి మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఏపీలో ఉండి కూడా తెలంగాణలో పరిస్థితులను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఇరువురి భేటీలో ఆ ఏదైతే ఏపీలో చేపట్టినటువంటి సహాయక చర్యలు ఏ రకంగా జరిగాయి, అక్కడ అక్కడ ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా deputy CM Pawan Kalyan స్పందించిన తీరును తీరుపై కూడా ఆయన అభినందనలు తెలిపినట్టు కూడా తెలుస్తా ఉంది.
Right
Gayatri.
right thank you for the.